వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం జైరాం తండాలో బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకల్లో పాల్గొన్న Tandur M L A Manohar Reddy, sub collector Umashankar. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలో సేవాలాల్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు స్థలాన్ని కేటాయించనున్నట్లు, అదేవిధంగా కమ్యూనిటీ భవనం నిర్మాణం కోసం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. జైరాం తండా గ్రామీణ అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. అంతకుముందు సేవాలాల్ జయంతి వేడుకల సందర్భంగా గ్రామంలో యువత ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పెద్దేముల్ మాజీ జెడ్పీటీసీ దారాసింగ్, గ్రామ మాజీ sarpanch Babu Singh, Kotpalli market committee chairman Ganjaiah, vice chairman Narayana Reddy, Sumitra, Jagadish, Kapilabai, Narsing Naik, Ram Shetty, స్థానిక పార్టీ నాయకులు, గిరిజనులు తదితరులు పాల్గొన్నారు.
ఒక గొప్ప మహానుభావుడి జయంతి ఈరోజు మారుమూల తండలో జరుపుకుంటున్నామంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈరోజు అఫీషియల్గా గవర్నమెంట్ చేస్తూ ఉన్నది ఈ పని. దాదాపు ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి బంజారా గిరిజనులందరూ కూడా ఒక వేదిక మీదకి చేర్చి ఆ మహానుభావుడు ఏం చేసిండు, దాదాపు రెండు వందల ఎనభై ఆరు జయంతిని మనం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు తను చేసినటువంటి సేవలు ఏంటివి, మన బంజారా లిపి లేని బంజారా గిరిజనులకు ఏం చేసిండు అతను, దాన్ని స్మరించుకోవాలని చెప్పి ఒకరోజు చెప్పి ఈరోజు ప్రోగ్రాం నేను అందరితోనన్నా ఎప్పటికీ మనం టౌన్లలో చేసుకుంటే బాగుండదు, ఒక గిరిజన మారుమూల తండలా చేసుకుందాం, ఇక్కడి నుంచే మనమంతా కూడా ప్రక్షాళన స్టార్ట్ చేసుకుందాం, తప్పకుండా ఇవి తండలా చేయాలని చెప్పి ఉద్దేశమే ఈరోజు తాండూరులో కాదు ఈ తండలా చేయాలని చెప్పి. ఎందుకంటే ప్రక్షాళన మనకి తండ మామూలు తండ నుంచే స్టార్ట్ చేసుకుందాం. ఒక గొప్ప మహానుభావుడు అన్ని వదిలిపెట్టి సహజ బ్రహ్మచారిగా మా నాయకులే మా గిరిజనుల కోసం నేను పాటు పడతా, వారిని మారుస్తా అని చెప్పి తను పెళ్లి కూడా చేసుకోకుండా ఎన్నో వేల కిలోమీటర్ ఆ మార్పు ఇప్పుడిప్పుడు వస్తా ఉన్నది. దయచేసి యువకులను నేను ఒకటే కోరుతా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా గిరిజన తాండాలను మారవాలా. గూడెలను గ్రామ పంచాయతీ చేసినప్పుడే మార్పు కాదు, తప్పకుండా దానికి నిధులు ఇచ్చి ఇప్పుడు చెప్పిండు మా సోదరుడు, ఒక తండాకే గ్రామ పంచాయతీ చేయడం కాదు, దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు చేయాలా, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కట్టియాలా, వారికి కావాల్సినటువంటి విద్య కానీ వైద్యాన్ని కానీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ శ్రీకారం చుట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఈ రోజే ప్రతి తండలో ప్రతి గూడెంలో పది కోట్ల రూపాయలు ఈ రోజు మీ కాన్స్టిట్యున్సీలో ఇవ్వండి అని చెప్పి రాత్రి స్వయంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
ప్రతి తండాలో ఎక్కడైనా కానీ ఇప్పుడే చెప్పిండు బాబుసింగ్ గారు, మా దగ్గర ఇబ్బంది ఉంది, మూడు సార్లు నేను సర్పంచ్ ఉన్నా కానీ నేను ప్రతిపక్షంలో ఉన్నా, నాకు ఎవ్వరు రూపాయి ఇయ్యలేరు అన్నాడు. తప్పకుండా ఈ గ్రామ పంచాయతీకి, ఈ తండకి, జయరాం తండకు దాదాపు నలభై నుంచి యాభై లక్షల వరకు ఈ రోజు నేను శాంక్షన్ చేస్తున్నా. రేపటి నుంచే శాంక్షన్ స్టార్ట్ చేసుకొని ఈ తండకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా చేసుకోవాల్సిందిగా నేను వారిని కోరుకుంటూ, ఇదే కాదు, ఇక్కడ నుంచి మన బార్డర్కి ఇక్కడ నుంచి ఇబ్బందికరంగా ఉండే, నేను ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా అడిగారు కర్ణాటక బార్డర్ రోడ్డు కావాలని చెప్పి, ఆ రెండున్నర కిలోమీటర్ల రోడ్డు కూడా కంప్లీట్ చేపించడం జరిగింది. అది కూడా టెండర్స్ కూడా అయిపోయినాయి. అది రేపో మాపో ఖచ్చితంగా ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయించి మీకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ముఖ్యమంత్రి గారు చెప్పి దాన్ని కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేపించడం జరిగింది. అది కూడా ఎందుకంటే పెద్దేముల్ మండలానికి కోట్పల్లి ప్రాజెక్టు ఒక మణిహారంగా అందరూ రైతులు కళ్ళల్లో ఆనందం కావాలంటే అది ఖచ్చితంగా చేసి తీరవలసిందే. అది రేపు మాపో ఖచ్చితంగా టెండర్ ప్రాసెస్ లో ఉన్నది, దాన్ని కూడా చేపిద్దాం. అదే కాకుండా మా సోదరుడు ఇప్పుడే బస్సు అడిగిండు, ఖచ్చితంగా బస్సులోనే కానివ్వండి, మీకు ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ఆ మౌలిక సదుపాయాలు చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా అన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ,
वैसे ही हमें समाज से और पूरे संसार से व्यवहार करना चाहिए। उसी प्रकार से उन्होंने ये भी कहा कि हम कोई ऊंचा है, कोई नीचा है, कोई अमीर है, गरीब है, कोई इस जाति का है, उस जाति का है, इस सब से इस सब में भेद किए बिना हम सबको एक नजरों से देखें, एक समान देखें। जो सर्वधर्म समभाव की भावना है, वो लागू होता है। उन्होंने ये सिखाया कि कोई धर्म ऊपर नहीं, कोई नीचे नहीं, कोई जाति ऊपर नहीं, नीचे नहीं। जहां पे आज हम देखते हैं एक देश दूसरे देश को धर्म के नाम पे खत्म कर दे रहा है, मार दे रहा है, वहां पे बहुत जरूरी है कि आज हम अपने सेवालाल महाराज जी के जो पाठ हैं उनको याद करें और आगे बढ़ें। मैं मैं आशा करता हूं कि उनके जो सीख हैं वो आज हम अपनाएंगे, हमारे बच्चों के भविष्य के लिए, आपके भविष्य के लिए, हमारे समाज के भविष्य के लिए, इस देश के भविष्य के लिए। मुझे आशा है कि उनकी सीख पे हम आगे बढ़ें। धन्यवाद।
आपण करणुकेन प्रोग्राम दिने जे सारू आपण पुढारी जो एमएलए साहेबांना बलायचा आपण ये प्रोग्राम ये प्रोग्राम साथ साथ काय करतो जो आपण गोर भाई संत सेवालाल महाराजेन तीसशे अस्सी वर्ष अगो गुजरन हुताने कना गुजरो असा कांगलेन करतो जो गोर आपण उंदाड कतीको वेते झाडी जंगलेर माई वेते మాకు ఈ లంబాడి అనే పేరు ఎందుకు వచ్చిందంటే.
ఇతర కార్యక్రమాలు ఉంటాయి. అతిథులు వివి- వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరు ముందుకు రావాల్సిన
ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని కోరుకుంటాము. భోగ్ బండార కార్యక్రమం కార్యక్రమం అయిన తర్వాత.
సరేమా.